గొంతులో కఫం పోవాలంటే మీరు చేయగలిగే చాలా విషయాలు ఉన్నాయి. ఇక్కడ కొన్ని సులభమైన ఇంటి చిట్కాలు కూడా ఉన్నాయి. అవేంటో తెలుసుకోండి. నీరు ఎక్కువగా తాగండి. నీరు కఫాన్ని పల్చగా చేసి బయటకు వెళ్లేలా సహాయపడుతుంది. గోరువెచ్చటి నీరు తాగటం చాలా మంచిది. ఉప్పు నీటితో పుక్కలించండి. ఒక గ్లాస్ గోరువెచ్చటి నీటిలో అర టీ స్పూన్ ఉప్పు కలిపి పుక్కలించండి. ఇది గొంతులోని బ్యాక్టీరియాను చంపి మంటను తగ్గిస్తుంది. తేనె. తేనె గొంతును ప్రశాంతంగా ఉంచుతుంది మరియు కఫాన్ని తగ్గిస్తుంది. వెచ్చటి నీరు లేదా టీలో కొద్దిగా తేనె కలిపి తాగండి. అల్లం. అల్లం కూడా కఫాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. అల్లం టీ తాగటం లేదా అల్లం రసం కొద్దిగా తీసుకోవటం మంచిది. ఆవిరి పట్టండి. వేడి నీటిలో కొద్దిగా నూనె వేసి ఆవిరి పట్టడం గొంతును ప్రశాంతంగా ఉంచుతుంది. పండ్లు. నారింజ, నిమ్మ, ద్రాక్ష వంటి పండ్లను తినటం విటమిన్ సిని అందిస్తుంది. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది. పసుపు. పసుపులో యాంటీబ్యాక్టీరియా గుణాలు ఉన్నాయి. గోరువెచ్చని నీటిలో కొద్దిగా పసుపు కలిపి తాగండి. ఆహారం, పానీయాలు జాగ్రత్తగా తీసుకోవాలి. పరిమితమైన ఆహారం, పానీయాలు తీసుకోవటం వలన జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటుంది. నీటిని ఎక్కువగా తాగటం వల్ల కూడా చెడు పదార్థాలు బయటకు వెళ్ళిపోతాయి. గొంతులో తరచుగా కఫం పేరుకుపోవటం లేదా సమస్య ఎక్కువగా ఉంటే డాక్టర్ సలహా తీసుకోవటం అవసరం.